Hi viewers, ఎందుకో కానీ ఇప్పుడు మనకి శత్రువులైనా కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు చూస్తే అయ్యో పాపం అనిపించింది. మనకి తెలిసిన వాళ్ళైనా మనకి తెలియని వాళ్ళైనా అరే వాళ్ళు తప్పు చేశారా అనిపించిన వారు అనుభవిస్తున్నటువంటి సిచ్యువేషన్ చూసి పాపం అని ఫీలింగ్ వచ్చింది. కవిత గారి విషయంలో నాకు ఎటువంటి కోపాలు ఏమీ లేవు. ఆయన ఆమె నా శత్రువు కాదు, ఏమీ కాదు. ఆమె ఒక ఎమ్మెల్సీ, నేను ఒక జర్నలిస్ట్. కాకపోతే వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఈమె ఇచ్చిన కొన్ని స్టేట్మెంట్లు అండ్ వాళ్ళు ఇచ్చి వాళ్ళ అన్న కేటీఆర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్లు, వాళ్ళ బావ హరీష్ రావు గారు ఇచ్చిన స్టేట్మెంట్లు అండ్ వాళ్ళ పరిపాలనలో వ్యవస్థ ఎలా ఉంది ఏంటి అన్నప్పుడు ఇవన్నీ గుర్తుకు వచ్చినప్పుడు ఇది ఇప్పుడు మాత్రం కొంచెం బా ఏంద్రా వీళ్ళు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. గతంలో మాత్రం వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూసి ఎక్కడ లేని విధంగా అసలు ఎంత అధికార దర్పం చూపిస్తున్నారు, కొంచెం అహంకారంతో మాట్లాడుతున్నారు, మొత్తం వీళ్ళకే తెలిసినట్టు, అసలు తెలంగాణ వచ్చిందంటే అసలు వీళ్ళు కారణం అన్నట్టు, ఏంది అసలు వీళ్ళు అన్న ఫీలింగ్ కూడా కొన్ని సందర్భాలు వచ్చింది. ఇప్పుడు ఈమెకి సంబంధించి నాకు అయ్యో పాప అన్న ఫీలింగ్ ఎక్కడొచ్చిందంటే, ఆల్రెడీ ఈడీ వాళ్ళు అరెస్ట్ చేసి ఆమెని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఆ తర్వాత జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వడానికి ముందు మా ఈడీ కస్టడీకి ఇవ్వమన్నారు, ఇచ్చారు. Then again కస్టడీకి అన్నప్పుడు I think Arvind కేజ్రీవాల్కి ఎక్స్టెండ్ చేశారు, ఇంకా ఎక్స్టెండ్ చేసినట్టు లేరు, ఈమె జ్యుడిషియల్ రిమాండ్లో ఉంచున్నారు. ఆ తర్వాత మధ్యంతర బెయిల్ అంటే కాదన్నారు, రెగ్యులర్ బెయిల్ అంటే ఈ నెల ఇరవైన విచారిస్తామని అన్నారు. ఈలోపు మొన్న ఐదో తారీఖున సిబిఐ వాళ్ళు ఇదే హౌస్ రెవెన్యూ కోర్టుకు వెళ్ళి ఢిల్లీలో ఆల్రెడీ కవితని మేము అక్యూజ్గా చేర్చాం and we have some proofs and we need more, so ఆమెను మేము విచారిస్తామన్నట్టు చెప్పుకొచ్చారు. Then వాళ్ళు ఏమన్నారు, సరే తీహార్ జైల్లో ఉంది కదా, మీరు పని చేయండి, వన్ డే బిఫోర్ జైలు అధికారులు చెప్పి జైల్లోనే మహిళా పోలీసుల సమక్షంలో మీ దగ్గర ల్యాప్టాప్ పెట్టుకుని స్టేషన్ పెట్టుకుని ఇంకా విచారణ కంటిన్యూ చేయండి అన్నారు. ఓకే, then ఈలోపు వాళ్ళు ఏం చేశారు, ఏకంగా వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లు ఆధారాలు మొత్తం కూడా తీహార్ జైలు అధికారులు చెప్పి ఆమెను ఏకంగా అరెస్ట్ చేసేసారు. అరెస్ట్ చేసి సిబిఐ హెడ్ క్వార్టర్స్ తీసుకెళ్ళిపోయారు. Then రేపు కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఎందుకు, అరెస్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కోర్టులో సబ్మిట్ చేయాలి. అండ్ ఆమె మహిళ, సో సూర్యాస్తమయం లోపల అరెస్ట్ చేయాలి. సో ఇందాక అరెస్ట్ చేశారు అండ్ హెడ్ క్వార్టర్స్లో ఆల్రెడీ విచారణ చేస్తున్నారు. రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేసి వాళ్ళు మా రిమాండ్కి ఇవ్వండి అని అడిగే ఛాన్స్ అయితే ఉంది.
జైల్లో కూడా అసలు ఆమెని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదంటే మరి ఆమె చేసిన పనులు అట్టున్నాయని మీలో చాలామంది అంటే మన కామెంట్లు పెట్టారు. మేబీ అలాగా ఉండుండొచ్చు. ఎందుకంటే ఈడీ వాళ్ళు అంటున్నారు ఈమె మాకు కోఆపరేట్ చేయలా, డేటా వచ్చేసి డిలీట్ చేశారు, అండ్ డబ్బులు ట్రాన్సాక్షన్స్ ఎలా జరిగినాయి ఏంటి ఇదిగో మా దగ్గర ప్రూఫ్ ఇదిగో చూడండి కోర్టుకు సబ్మిట్ చేశారు, గోవాకి డబ్బు ఎలా ఉంది, ఢిల్లీలో డబ్బులు ఎలా చేతులు మారింది, అప్రూవల్గా మారింది ఎవరు, సాక్ష్యాలు ఇచ్చింది ఎవరు, డబ్బు అటు ఇటు మార్చింది ఎవరు, ఈమె దగ్గర ఉన్న పర్సనల్ అసిస్టెంట్లు ఎవరు, మొత్తం కూడా. నేను కోర్టు అవన్నీ చెక్ చేసి అన్ని కరెక్ట్గానే ఉన్నాయి కదని చెప్పేసి అన్ని నీకు ఇంక రిమాండ్ మెటర్ బెయిల్ ఏం లేదు లోపలే ఉండని అన్నారు. Then ఇప్పుడు సిబిఐ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఏం చెప్తున్నారు, గతంలో ఈమెను విచారణ చేసినప్పుడు నార్మల్గా, బట్ ఆ తర్వాత విచారణ చేద్దాం అనుకున్నప్పుడు ఇంకా రిమైనింగ్ అన్ని చెక్ చేసుకుని ఇప్పుడు వచ్చున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్పున్నారు. సిబిఐ వాళ్ళకి విచారణకి వద్దు అని చెప్పేసి ఆమె తరఫున లాయర్ కోర్టును అప్రోచ్ అయితే ఆ విచారణ వచ్చేసి కోర్టు ఇరవై ఆరో తారీఖు వాయిదా వేసింది. ఈ రోజు సిబిఐ వాళ్ళు విచారించవచ్చు కదా, విచారిస్తూ ఉన్నారు. ఆమెమో నేను అప్రూవర్గా మారను, నేనేం తప్పు చేయలేదు అంటది. తప్పు చేయనప్పుడు అప్రూవర్గా మారటం వల్ల నష్టమైంది? అప్రూవర్గా మారడం నేను తప్పు ఒప్పుకున్నట్టు, నేను తప్పే చేయలేదు కదా ఇంక అప్రూవర్గా మారేది అంటే ఆమెనిద్ది. ఆయన అరవింద్ కేజ్రీవాల్ ఏమో నేను అసలు ఏ తప్పు చేయలేదు, నేను దేశభక్తుడిని ఆయన అంటాడు. ఆ మనిషి వచ్చేసి ఈ ఖలిస్తాన్ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సత్సంబంధాలు మనం తర్వాత డిస్కస్ చేద్దాం అది. సో ఫైనల్లీ ఈమె విషయంలో మేబీ మన తెలుగు ఆమె అవ్వటం వల్లేమో అండ్ కొంచెం మనసు అయితే నాకు కొంచెం అబ్బా పాపం ఫీలింగ్ అయితే వచ్చింది. అటు ఇటు తిప్పుతూ ఉంటే చుట్టుపక్కల పోలీసులు, సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు ఉండి నిన్నటి వరకు యువరాణిలాగా ఇక్కడ ఉండి తెలంగాణలో హైదరాబాద్లో, ఇప్పుడు అక్కడ ఢిల్లీలో ఆ రకంగా అటు ఇటు అంటే చూసే వాళ్ళు కూడా కొంచెం అనిపించింది కదా, బేబీ నాకు అలా అనిపిస్తూ ఉంది. ఇక ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు తలెత్తకలేకపోతున్నారు. వాళ్ళైతే వాళ్ళైతే అసలు ఏం మాట్లాడే ఏంటి కూడా తెలియకుండా ఏదేదో మాట్లాడేస్తూ ఉన్నారు. ఏదైనా అధికారంలో ఉన్నప్పుడు మన పద్ధతిగా వ్యవహరిస్తే అధికారం పోయిన తర్వాత జనాలు మన పక్కన ఉంటారు, ఎందుకు వీళ్ళు ఏ తప్పు చేయరు అని. కానీ మన అధికారం ఉన్నప్పుడు తప్పు చేస్తే అధికారం పోయిన తర్వాత మన పక్కన ఉండరు, ఎందుకంటే తప్పు చేస్తే క్యాండిడేట్ లేరా బాబు అని చెప్పేసి. ఈరోజు బీఆర్ఎస్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులను చూసి కూడా చాలామంది జనాలు ఇదే ఫీల్ అవుతూ ఉన్నారు, చీ కొడతా ఉన్నారు.